జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము 17వ శ్లోకము. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రం ఓంకారః రుక్సామ యజురేవ చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, మహాత్ములు నన్ను ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా భావించి ఉపాసన చేస్తూ ఉంటారో చెబుతూ ఉన్నాను, విను. ఓ అర్జున, నీతో కూడినటువంటి ఈ జగత్తుకంతటికి కూడా నేనే తండ్రిని. అర్జున, నీతో కూడి ఉన్నటువంటి ఈ జగత్తుకంతటికి కూడా నేనే తల్లిని. అర్జున, నీతో కూడి ఉన్నటువంటి ఈ జగత్తుకంతటికి సంరక్షకుడిని నేనే. అర్జున, ఈ జగత్తుకంతటికి కూడా పితామహుడను నేనే. ఈ జగత్తులో ఉండేటటువంటి సకల వంశముల మూల పురుషులందరూ కూడా నేనే. అర్జున, నీతో కూడి ఉన్నటువంటి ఈ జగత్తునంతటిని కూడా పవిత్రము చేసేటటువంటి వాడిని నేనే. అంతేకాదు అర్జున, ఈ జగత్తులో ఉండేటటువంటి సకల పావన వస్తువులు పవిత్రము చేయగలిగినటువంటి వస్తువులన్నీ నేనే. అర్జున, వేదము యొక్క లక్ష్యాన్ని నేను, అంటే వేదము చేత తెలియబడేటటువంటి వాడిని నేను. అర్జున, ఈ జగత్తులో ప్రతి ప్రాణికి ఉండేటటువంటి జ్ఞానము యొక్క లక్ష్యాన్ని నేనయ్యా. అర్జున, పవిత్రమైనటువంటి వేద బీజమైనటువంటి ఓం అని చెప్పబడే ప్రణవాన్ని నేనే. అర్జున, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము అన్నీ నేనే. ఇన్ని రకాలుగా విస్తరించి ఉన్నటువంటి నన్ను మహాత్ములు ఇన్ని విధాలుగా ఉపాసన చేస్తూ ఉంటారు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని మహాత్ములు ఏ ఏ రకాలుగా ఉపాసన చేస్తూ ఉంటారో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు ఎన్ని విధాలుగా ఉన్నాను అని చెబుతూ ఉన్నాడో అన్ని విధాలుగా అన్ని సందర్భాలలో ఆ పరమాత్మ మాటలు జ్ఞాపకము చేసుకుంటూ మన అమ్మను చూస్తే శ్రీకృష్ణ భగవానుడు జ్ఞాపకం రావాలి. మన తండ్రిని చూడగానే శ్రీమన్నారాయణుడు జ్ఞాపకము రావాలి. మన తాతలు ముత్తాతలను చూస్తే జ్ఞాపకం చేసుకుంటే వెంటనే శ్రీమన్నారాయణుడు మన మనస్సులో కదలాలి. మనకి ఎవరు రక్షకుడు అని అనుకుంటూ ఉన్నామో, మనని ఎవరు కాపాడుతూ ఉన్నారు అని అనుకుంటూ ఉన్నామో, మనము ఎవరి భద్రతలో ఉన్నామో అని అనుకుంటూ ఉన్నామో వారు కూడా శ్రీమన్నారాయణుడే అనేటటువంటి జ్ఞానము మనలో సదా కలుగుతూ ఉండాలి. అంతేకాకుండా మనలో జ్ఞానము ఉంది అని అనుకున్నప్పుడు ఈ జ్ఞానానికి కేవలము ప్రాపంచిక విషయములను తెలుసుకోవటమే లక్ష్యము కాదు, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడిని తెలుసుకోవటమే, శ్రీమన్నారాయణ వైభవాన్ని తెలుసుకోవటమే మన జ్ఞానానికి లక్ష్యము అనేటటువంటి విషయాన్ని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ ఓం అని ప్రణవోపాసన ద్వారా శ్రీమన్నారాయణుణ్ణే ఉపాసన చేస్తూ ధ్యానము చేస్తూ సకల వేదములు ఆ శ్రీమన్నారాయణుడే అనేటటువంటి చలించని విశ్వాసము శ్రీమన్నారాయణుని యందు కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుని యందే ఏకాగ్రమైన భక్తిని కలిగి ఉంటూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ మన జన్మను సార్థకము చేసుకునే నిరంతర ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.